My dear friends, my dear masters and my dear gods, శ్రీకృష్ణామృతానికి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనం 33వ ఎపిసోడ్కి అడుగుపెట్టబోతున్నాం. మరి ఇటువంటి గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని అందించినటువంటి మనందరి గురైనటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, పత్రి మేడం గారికి, సదానంద యోగి గారికి, భగవద్గీతకు, శ్రీకృష్ణ పరమాత్మనికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ అద్భుతమైన శ్లోకాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాము. మరి భగవద్గీత 3వ అధ్యాయము 11వ శ్లోకం గురించి ఇప్పుడు మనము వివరణ చేసుకుందాం. దేవాన్ భావయతానేన తే దేవా భావయంతు వః పరస్పరం భావయంతః శ్రేయః పరమాప్స్యత. శ్రద్ధగా పలకండి, ఇంకోసారి పలికిస్తాను. దేవాన్ భావయతానేన తే దేవా భావయంతు వః పరస్పరం భావయంతః శ్రేయః పరమ వాప్స్యత. తాత్పర్యమేమనగా, మీరందరూ ఈ యజ్ఞం ద్వారా దేవతలు ఉన్నతులుగా చేస్తే, ఎవరందరూ మీరందరూ అని కృష్ణ అర్జునుడికి ఒకటిగా చెప్తుండేది. మీరందరూ అంటే సమస్త మానవాళికి చెప్తున్నాడు. అందుకని మీరందరూ ఈ యజ్ఞం ద్వారా దేవతలు ఉన్నతులుగా చేస్తే, యజ్ఞము అంటే హోమగుండము, మంత్రాలు, పురోహితులు, సమిధులు, అందులో వేసే అటుకులు, కర్రలు, నెయ్యి, ఆహుతి ఇచ్చే పదార్థాలు అనుకుంటున్నామా? కాదు. లోక కళ్యాణార్థం చేసేది యజ్ఞం అని వచ్చినప్పుడంతా నేను పరిపరి విధాలుగా మీకు గుర్తు చేస్తూనే ఉంటాను. మనకు చిన్నగా ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు అంటే యజ్ఞము అంటే తెలిసినది ఒకటే ఒకటి, హోమగుండము, పురోహితులు, మంత్రాలు, అందులో వేసే సమిధలు, అందులో వేసే ఆహుతి ఇచ్చే పదార్థాలే మనకు తెలుసు. మరి భగవాన్ శ్రీకృష్ణ చెప్పేది యజ్ఞం అంటే లోక కళ్యాణార్థం చేసేది నిస్వార్థ కర్మ, స్వార్థపూరితమైన కర్మ ఎప్పటికీ సరికాదు అని చెప్తూ వచ్చారు. ఆత్మార్పణ బుద్ధితో చెయ్యాలి అని కూడా చెప్తూ వచ్చారు. మరి అందుకని ఇక్కడ మీరందరూ అంటే మానవులందరూ ఈ యజ్ఞం ద్వారా అంటే లోక అంటే లోక ఉద్ధరణకు చేయాలి. లోక కళ్యాణం కోసము అంటే లోక ఉద్ధరణ కోసము, సమస్త జీవకోటి కోసము అని అర్థము. ద్వారా దేవతలు ఉన్నతులుగా చేస్తే, ఎప్పుడైతే మీరు లోక కళ్యాణమైన పనులు చేస్తారో దేవతలు ఉన్నతపరుస్తారు. దేవతలు ఉన్నతులుగా ఉన్నతులుగా చేస్తే అంటే ఎంత అద్భుతమైన విషయం. మనం చేసే ఇక్కడ లోక కళ్యాణమైన పనులు దేవతలు ఉన్నతులుగా తయారు చేస్తుంది అంటే అర్థము ఆ దేవతలు మిమ్మల్ని మరింత ఉన్నతులుగా తీర్చిదిద్దుతారు అని అర్థం. అంటే కనెక్టివిటీ ఏర్పడుతుంది మనకు దైవలోకాలకు అని అనేసి. మనం ఏదో చేస్తే వాళ్ళకి ఏదో జరిగిపోతుంది అని కాదు. మనము లోక కళ్యాణమైన పనులు చేస్తే, మంచి పనులు చేస్తే మనము మానవుడు దైవంతో కనెక్ట్ అయి ఉంటాడు. భగవంతుడు ఏమి చెప్పినా నీకు అవగాహన అవుతుంది, అర్థమవుతుంది, అంతర్వాణి వినిపిస్తూ ఉంటుంది అందరికీ. కానీ వినలేకపోవడానికి కారణం ఈ మాంసపిండం మాంసపిండంగానే ఉండడం వల్ల. ఈ మాంసపిండం మంత్రపిండం అవ్వాలంటే మరి లోక కళ్యాణమైన కార్యక్రమాలు, యజ్ఞాలు చేపట్టాలి. యజ్ఞం అంటే లోక కళ్యాణం కోసం చేసే పనులు, మరవరాదు సుమా. మరి ఉన్నతులుగా తీర్చిదిద్దుతారు. ఈ ప్రకారంగా ఒకరినొకరు పరస్పరం మేలు చేసుకోవడం వల్ల ఉత్కృష్టమైన శ్రేయస్సును పొందుతారు, అంటే గొప్ప శ్రేయస్సును పొందుతారు. మరి ఎప్పుడైతే నువ్వు లోక కళ్యాణమైన కార్యక్రమాలు చేస్తావో నువ్వు కనెక్టివిటీ ఎవరితో ఏర్పడుతుంది? దేవతలతో ఏర్పడుతుంది. అప్పుడు ఏమైపోతుంది అయ్యా అంటే ఈ ప్రకారం ఒకరినొకరు పరస్పరం మేలు చేసుకోవడం వల్ల గొప్ప శ్రేయస్సును పొందుతారు అని వివరించడం జరిగింది. మరి ధ్యాన వివరణలో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఈ యొక్క కన్ఫ్యూజన్స్ను, అందుకని ఎప్పుడు చెప్తున్నా నేను, తాత్పర్యము 3 నుంచి 2 లైన్లు ఉంటే మనకున్నటువంటి మతి గతిని బట్టి మనకు అవగాహన సరిగా ఉండదు, అర్థం కాదు, లోతుల్లోకి పోలేము. ఎవరి యొక్క మతిని బట్టి వాళ్ళ యొక్క ఆలోచన ఉంటుంది. మరి ఒక యోగీశ్వరుడు చెప్పినది ఇంకొక యోగీశ్వరుడికి అవగాహం అవుతుందని బ్రహ్మర్షి పితామహ బోధించేవాడు. మరి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ కృష్ణ భగవాన్ ఏం చెప్పాడు, ఏ ఉద్దేశంతో చెప్పాడు, ఏ కోణంతో చెప్పాడు అని మనకు అవగాహన కల్పించడానికి ధ్యాన వివరణ మనం ముందుకు తేవడం జరిగింది. అది ఇప్పుడు మీతో నేను పంచుకుంటాను. 2 లోకాలున్నాయి. ఒకటి దేవతల లోకం, 2 మానవుల లోకం. ఎన్ని లోకాలున్నాయి? 2 లోకాలు. ఒకటి మానవుల లోకం, దేవతల లోకం. మరి ముక్కోటి లోకాలున్నాయి, ముక్కోటి దేవతలున్నారు, 3 కోట్ల మంది దేవతలున్నారు అని మనము ఎప్పుడు అంటూ ఉంటారు కదా. మరి దేవతల లోకం, మానవుల లోకం. ఒకటి దేవతల లోకం, 2 మానవుల లోకం. దేవతల లోకం దివ్య చక్షువుకే కనబడుతుంది. మనము దేవతల్ని చూడాలన్నా, లోకాలు చూడాలన్నా, వారితో మాట్లాడాలన్నా ఈ దివ్య చక్షులతో అసంభవం. ఎంతో మంది గురువులు చెబుతారు, ఆత్మానుభూతిని పొందుతావు, బ్రహ్మానంద స్థితిని పొందుతావు, ఆత్మ సాక్షాత్కారం పొందాలి అంటే మూడో కన్ను యాక్టివేట్ అవ్వాలి. మూడో కన్ను యాక్టివేట్ అవ్వాలంటే చాలా సింపుల్ వర్క్, చాలా చిన్న పని. ఏమంటే ధ్యానం చేస్తూ స్వాధ్యాయం చేస్తూ సజ్జన సాంగత్యం చేశావంటే నీకు మూడో కన్ను విప్పారుతుంది. అప్పుడు నువ్వు సమస్త లోకాలు దర్శించగలవు, సమస్తమైన గురువులు చెప్పినది వినగలవు, ఎంతోమంది ఆస్ట్రల్ మాస్టర్స్ని దర్శించగలవు, దేవతలను దర్శించగలవు, లోకాలను దర్శించగలవు, అక్కడున్న జ్ఞానాన్ని తీసుకోగలవు అని బ్రహ్మర్షి పితామహ పత్రిజీ మనకి ఎన్నోసార్లు చెప్పేవాడు. అలానే భగవాన్ శ్రీకృష్ణ కూడా మనకి ఏమని చెప్తున్నాడంటే, దేవతల లోకం దివ్య చక్షువుకే కనబడుతుంది. ఈ చర్మ చక్షువులు అంటే మన కంటికి కనిపించే రెండు కళ్ళు. మరి దివ్య చక్షు అంటే తాడే, కంటికి కనిపించదు కానీ ఉంది, అందరికీ ఉంది. శివుడికి ఉంది కదా, పరమేశ్వరుడికి ఉందన్నప్పుడు ఆయనకుంటే మనకు ఉంటుంది. ఆయనకున్నటువంటి శక్తులు, యుక్తులు, ముక్తులు అన్నీ మనకి ఉన్నాయి. మరి మనం ముక్తి పొందడానికి ఎటువంటి యుక్తులు చేయడం లేదు కదా, ఎటువంటి సాధన చేయడం లేదు కదా. మరి శివుడు మనల్ని సృష్టించాడు. శివుని ఆజ్ఞ లేనిది చిన్న చీమ కూడా పుట్టదు. మరి సృష్టించిన సృష్టికర్తే ధ్యానం చేస్తూ ఎప్పుడు ధ్యాన ముద్రలో ఉంటాడు. మరి మనమేం చేస్తున్నామయ్యా అంటే మనకు ఒక్కొక్కసారి అవును కదా అని అనుమానం వస్తుంది. మరి భగవంతుడు ఎవరి మార్గాన్ని అన్వేషించమంటున్నాడు? నాలాగనే నువ్వు సాధన చెయ్యి, నేను వేరు కాదు నువ్వు వేరు కాదు అని సత్యాన్ని తెలుసుకో. నేనే నువ్వు, నువ్వే నేను అని ఎంతో మంది గురువులు మనకు భగవంతుని యొక్క ఆ యొక్క మూలాన్ని ఎప్పటికప్పుడు మనకు చెబుతూనే వచ్చారు. కానీ మనకు అవగాహన కలిగేది కాదు. ఒకటి దేవతల లోకం, రెండు మానవుల లోకం. దేవతల లోకం దివ్య చక్షుకే కనబడుతుంది. అయితే దివ్యలోక వాసులు మానవుల కర్మలను సదా గమనిస్తూనే ఉంటారు. ఇది కదా మాస్టర్స్ తెలుసుకోవాల్సింది. ఏమంట అయితే దివ్యలోక వాసులు అంటే భగవంతుడు మానవుల కర్మలను, మనం చేసే కర్మలను సదా గమనిస్తూనే ఉంటాడు. పంచభూతాలే సాక్షిభూతాలు. భగవంతుడు అంతటా ఉంటాడు, అందరిలో ఉంటాడు, అణువణువున ఉంటాడు. అంతటా ఉంటాడంటే మీ అణువణువున ఉంటాడు. అణువణువున ఉన్నవాడు అణువుల పరమాణులతో తయారైన మనలో ఎందుకుండడు? ఆత్మరూపైన సర్వాంతర్యామి, సర్వవ్యాపకుడు. ఇక్కడ ఉండి ఇక్కడ లేడని చెప్పలేము. మరి మనము ప్రహ్లాదుడు తండ్రి అడుగుతాడు కదా హిరణ్యకశిపుడు, నీ నారాయణుడు ఎక్కడున్నాడు ఒకసారి చూపించు. పిరికి పంద నన్ను చూసి పారిపోతున్నాడు అంటే తండ్రి ఇందులేడు అందులేడని ఎందెందు వెతికినా అందందే కలడు. ఇక్కడలే ఉన్నాడని అని చెప్పగలనా, అక్కడ ఉన్నాడని చెప్పగలనా? నువ్వు చూడగలగాలి కానీ అంతటా ఆయనే అయి ఉన్నాడు అన్నప్పుడు హిరణ్యకశిపుడు ఇక్కడున్నాడా అక్కడున్నాడని గదతో విజృంభణ చేస్తాడు. మరి వస్తాడా లేదా? మరి అంతటా ఉన్నాడు, ఏ రూపంలోనైనా అన్ని తానై ఉన్నాడు. నీ అనుకునే రూపం కాదు, అణువణువున తానై ఉన్నాడు. సమస్త సృష్టిలో తానై ఉన్నాడు. ఏ రూపంలో? ఆత్మ రూపంలో ఉన్నాడు. ఆత్మ వైదొలిగిందంటే చెట్టైనా పుట్టైనా జంతువైనా మానవుడైనా పడిపోవలసిందే. మనం రోడ్డు మీద పోతూ ఉంటాం, ఒక కలేబరం పడింది అనుకోండి, ఒక కుక్కో ఏదైనా జంతువో, అయ్యో ఏదో కలేబరం పడింది అంటే చనిపోయిన శవం. మనిషినైతే శవం అంటారు, జంతువునైతే కలేబరం అంటారు. మరి ఇంతకుముందు దాన్ని కుక్క అన్నావు, లేకపోతే పిల్లి అన్నావు, ఇప్పుడు ఏమన్నావు? కలేబరం అన్నావు. ఎందుకన్నావు? అందులో నుంచి ఒక శక్తి పక్కకు వైదొలిగింది. ఏది? ఆ శక్తి పేరు చైతన్యం. ఆ చైతన్యం ఏమంటున్నారు? ఆత్మ అంటున్నారు. ఆత్మ ఎవరు? పరమాత్మ. ఇది మనకు తెలియలేదు ఇన్ని రోజులు.
దేవుడు ఎక్కడున్నాడు, ఎక్కడున్నాడు, ఎక్కడున్నాడు అంటున్నావు. ఎక్కడున్నాడు అని అనడానికి కూడా లోపల నీకు దేవుడు శక్తిని ఇవ్వాలి, చైతన్యాన్ని ఇవ్వాలి. ఆయన ఒక్కసారి వైదొలిగినాడంటే ఈ నోరు ఉన్నా పలకలేదు, ఈ కళ్ళున్నా చూడలేవు, ఈ చేతులున్నా పైకెత్తలేవు, కిందికి దించలేవు, ఈ కాళ్ళు నడవలేవు. ఈ అవగాహన మనకి తెలియలేకపోయింది. గురువులు వచ్చి మనలో ఉన్నటువంటి అజ్ఞాన అంధకారాన్ని తొలగిస్తూ వచ్చారు. నెక్స్ట్ వెళ్ళిపోదామా? మరి ఏమని చెప్తున్నారు అయితే, దివ్యలోకవాసులు మానవుల కర్మలు సదా గమనిస్తూనే ఉంటాడు. ఇప్పుడు చెయ్యండి రా బాబు తప్పులు, పాపాలు, ఇతరులని మోసం చేయడం, అన్యాయం చేయడం, అధర్మం చేయడము అని గురువులు సెలవిస్తారు. భగవంతుడు లేడు, చూడడం లేదు అని మనకు నచ్చినట్లు ప్రవర్తిస్తున్నాం, నచ్చినట్లు వ్యవహరిస్తున్నాం, ఇష్టానుసారం మనము దుర్మార్గమైన పనులు చెయ్యకూడని దుష్కర్మలు చేస్తూ ఉన్నాము. ఎన్ని జరగడం లేదు మన చుట్టుపక్కల, ఒకటా రెండా, ఎన్ని న్యూస్ పేపర్, ఏ న్యూస్ పేపర్ తీసుకో, ఏ టీవీ ఛానల్ పెట్టు, ఎక్కడ చూసినా అన్యాయం, అధర్మం, మోసం, తల్లిదండ్రుల్ని మోసం చేసిన పిల్లలు, పిల్లల్ని మోసం తల్లిదండ్రులు. మరి పెహల్గాం మొన్న జరిగినటువంటి యుద్ధ ఎంత అంటే 26 మందిని కళ్ళ ముందు మరి ఎలా ఊచకోత కోసారు? నువ్వు హిందువా ముస్లిమా, హిందువా ముస్లిమా అని అనేసి భగవంతుడు అంతటా ఉంటాడు. హిందూ లేదు, ముస్లిం లేదు, చిన్న లేదు, పెద్ద లేదు, ధనికుడు లేదు, పేద లేడు అని అన్ని గ్రంథాలు చెబుతూ ఉన్నాయి. ఎలా చెప్తారు మేడం ముస్లిం హిందూ ఒకటే అని అనేసి? మనము పేర్లు పెట్టుకున్నాము. చూడండి, నన్ను నా తమ్ముడు అక్క అంటాడు, నా భర్త నన్ను గీత అని పిలుస్తాడు, మా అన్నయ్య నన్ను చెల్లి అని పిలుస్తాడు, మా మేనమామ వచ్చి నా కోడలు అని పరిచయం చేస్తాడు, మా పెద్దనాన్న వచ్చి నా కూతురు అని పరిచయం చేస్తాడు. మరి కూతురు అన్నా, మా మేనకోడలు అన్నా, నా కోడలు అన్నా, నా భార్య అన్నా, నా బిడ్డ అన్నా, మా అక్కయ్య అన్నా, మా చెల్లెలు అన్నా ఎవరము పలుకుతున్నాము? నేనే కదా. పేర్లు అనేకము, మరి నే పలికేదెవరు? నేనే. అలానే భగవంతునికి రకరకాల పేర్లు, అన్ని తానే ఉన్నప్పుడు, అన్ని తానైనప్పుడు ఎవరు నువ్వు విభజించుకుంటున్నావు. మన అనుకూలాలను బట్టి, మన పరిస్థితులను బట్టి, కాలమానయాన పరిస్థితులను బట్టి మనకు నచ్చిన మార్గంలో మనం వెళుతున్నాము. భగవంతుడు ఆ ఫ్రీ will ఇచ్చాడు, ఆ స్వేచ్ఛనిచ్చాడు. కానీ ఆ స్వేచ్ఛను ఎవరము వ్యర్థం చేసుకుంటున్నాము? మట్టిపాలు చేస్తున్నాం ఆ స్వేచ్ఛను. మానవుడే తెలియక అజ్ఞానంతోనే చేస్తున్నాం, జ్ఞానంతో కాదు. అందుకని భగవంతుడికి మనల్ని చూస్తే అయ్యో అనుకుంటాడు, జ్ఞానం లేదు కదా. చిన్నపిల్లవాడు తెలియకపోయి నిప్పుని పట్టుకున్నాడు అనుకోండి, ఎలా ఉంటుంది? అయ్యయ్యో అంటుంది, కానీ అమ్మ కొట్టేస్తుందా? అదే బాగా జ్ఞానం ఉన్నవాడు ముట్టుకున్నాడు అనుకోండి, బుద్ధి ఉందా లేదా, అంత పెద్దవాడివి నీకు తెలియదా అని అంటుందా లేదా? మనం ఇంకా తప్పులు చేస్తున్నామంటే భగవంతుడు అనుకుంటాడు, అరే పాపం నా బిడ్డకు తెలియదు కదా, అనుకుంటాడు. మరి ఎందుకు ఈ బాధలు కష్టాలు మేడం, మనకు తెలియకనే చేశాం కదా అంటే, చిన్నపిల్లవాడు తెలియక నిప్పు ముట్టుకున్నా తెలిసి ముట్టుకున్నా నొప్పి ఎవరికి ఉంటుంది? ఆ బిడ్డకే ఉంటుంది కదా. అలానే భగవంతుడు కూడా నువ్వు తెలిసి చేసినా తెలియక చేసినా నాకు కోపం రాదు, ఎందుకంటే ఆ బాధను అనుభవించాల్సింది నువ్వే. అందుకని ఆయన సాక్షిభూతంగా ఉంటాడు, సమస్తాన్ని గమనిస్తూ ఉంటాడు. ఏవి జరుగుతున్నా, నేను ఒకసారి అనుకున్నాను, ఎన్నో దుర్మార్గాలు జరుగుతున్నాయి హైదరాబాద్లో. ఒక 5 years back అనుకుంటాను, ఒక అమ్మాయిని లారీ క్లీనర్స్ వాళ్ళు చాలా దుర్మార్గంగా అమ్మాయిని చంపేశారు. ఎంత ఆర్తనాదం చేసింటది, పరమాత్మ కాపాడు కాపాడు భగవంతుడా అని. నువ్వు ఏం చేస్తున్నావు? ఒక్కసారి నీ చక్రాన్ని నువ్వు పంపించేస్తే వాళ్ళని హతం పార్చిందనుకోండి, ఇప్పుడు సోషల్ మీడియా ఫుల్గా తొందరగా స్ప్రెడ్ అయిపోతుంది, ఇంకెవ్వరు తప్పు చెయ్యరు. అంటే పరమాత్మ అంటాడు, తప్పు అని తెలిసి నువ్వు చెయ్యకుండా ఉండాలి. నేను ఉన్నప్పుడు నువ్వు మాత్రము తప్పు చెయ్యకుండా ఉండడం, నేను లేనప్పుడు మరి నీ ఇష్టానురాజ్యం ఉండడం సరికాదు. ఇది తప్పు, ఇది ఒప్పు, ఇది ఇతరులకు చేస్తే నష్టం కలుగుతుంది, కష్టం కలుగుతుంది అని దయాకరుణం నీకుండాలి. భగవంతుడు కష్టం కలిగించిన వాళ్ళకే కష్టం కలిగించొద్దు, క్షమించు అని చెబుతుంటే మనము ఏ స్థితిలో ఉన్నాము? మరి రెండు లోకాలు ఉన్నాయి, ఒకటి మానవుల లోకం, రెండోది దేవతల లోకం. దేవతల లోకం చూడాలంటే తాడై కావాలి, మరి మానవులని సదా పైనున్న పరమాత్ముడు వీక్షిస్తూనే ఉంటాడు. మరి తప్పులు చేద్దామంటారా, మోసాలు చేద్దామంటారా, అన్యాయంగా సంపాదించాలా వద్దా? మరి భగవంతుడు చూస్తున్నాడా చూడడం లేదా? ప్రశ్నించుకుందామా వద్దా? నాతో పాటు కలిపి, నేను ఒక్కదాన్నేమి ఇక్కడ సపరేట్ కాదు, నేను కూడా అందరితో పాటే. తప్పులు మానవుల సహజం, వాటిని మనము మరీ మరీ చేస్తున్నామంటే మనంత మూర్ఖులు అజ్ఞానులు ఇంకొకరు ఉండరు. మానవుల యజ్ఞ కార్యక్రమాలు దేవతలను అమితంగా సంతోషపరుస్తూ ఉంటాయి. మానవులు లోక కళ్యాణార్థం, యజ్ఞం అంటే ఏమని చెప్పుకున్నాము? లోక కళ్యాణార్థము, ఆత్మార్పణ బుద్ధితో ఎటువంటి నిస్వార్థంగా చేసే కర్మ, స్వార్థం అనేది ఉండని కర్మ అని అర్థము. మరి అటువంటి కర్మలు ఏమనిపిస్తాయంట? దేవతలకు అమితంగా సంతోషపరుస్తాయి అంట. చూడండి, ఇంట్లో తాతగారు నాన్నగారు మనవడు చేసే కార్యక్రమాలు విని అన్నదానాలు చేస్తున్నాడంట, తన శాలరీలో ఇంత అమౌంట్ డొనేట్ చేస్తున్నాడంట. ఇప్పుడు ఎవరో ఎందుకు, నేను వచ్చి ఇక్కడ పిఎంసి ఛానల్లో చెబుతూ ఉంటే నా స్నేహితులు, నా తల్లిగారు, నా అక్క చెల్లెళ్ళు మాకు గర్వంగా ఉంది, మాకు గర్వంగా ఉంది అని అంటున్నారు. అలానే భగవంతుని అయినటువంటి బిడ్డలమైనటువంటి మనము ఇక్కడ చేసే యజ్ఞాలు, యజ్ఞం అంటే లోక కళ్యాణార్థం చేసే కర్మలు భగవంతునికి, దేవతలకు అమితానందాన్ని తెచ్చిపెడతాయంట. ఇలా మనం చేసే కార్యక్రమాలు మన పెద్దలకు, పూర్వీలకు ఎలా ఆనందాన్ని కలిగిస్తాయో అలా మనం ఇక్కడ చేసే కార్యక్రమాలు పైనున్న దేవతలకు అమితానందాన్ని తెచ్చిపెడతాయంట. మరి ఆనందాన్ని తెచ్చిపెడదామా, దుఃఖాన్ని తెచ్చిపెడదామా? అమితంగా సంతోషపరుస్తూ ఉంటారు. మానవుల స్వార్థపూరిత కర్మలు దేవతలను దుఃఖపడుతూనే ఉంటాయి. మానవులు స్వార్థం కోసం నేను బాగుండాలి, నా పరివారం బాగుండాలి, నా తోబుట్టువులు బాగుండాలి, నా కులం బాగుండాలి, నా ఊరు బాగుండాలి, నా దేశం బాగుండాలి, ఎవరు ఏమైపోయినా పర్వాలేదు అనేది వలదు వలదు వలదు, నేను నాది నాకు అని మానవుడు పరుగెడుతూనే ఉన్నాడు. అది స్వార్థపూరితమైన కర్మ, నిస్వార్థకమైన కర్మ కాదు. నిస్వార్థంగా ఉండాలి. కర్మ అంటే అందరి మేలు కోరి ఉండాలి, నీ యొక్క మేలు కాదు. అందరూ బాగుండాలంటే అందులో మనం ఉంటామా ఉండమా? లోక సమస్త సుఖినో భవంతు అంటారు. మరి అందరూ బాగుండాలనే కదా అందులో కోరుకునేది. ఆ విధంగా మానవుల స్వార్థపూరిత కర్మలు దేవతలను దుఃఖపడుతూనే ఉంటాయి. మానవులు స్వార్థంగా ప్రవర్తిస్తుంటే దేవతలకు చాలా బహు దుఃఖంగా ఉంటుంది. సంతోషం ఎప్పుడు ఆత్మలను ఉన్నతపరుస్తూ ఉంటుంది. అంతే కదా, మనం మంచి కార్యక్రమాలు చేస్తుంటే మన ఇంటి పెద్ద తాతగారు, నానమ్మగారు, నాన్నగారు ఎంత ఆనందిస్తారు, అలా భగవంతుడు కూడా ఆనందిస్తాడంట. దుఃఖం ఆత్మలను ఎప్పుడు కృషింపచేస్తుంది. ఏం చేస్తుంది? ఎప్పుడైతే మనం తప్పులు పాపాలు చేస్తుంటే దుఃఖము ఆత్మలను కృషింపచేస్తుంది, బాధకు గురి చేస్తుంది. ఎప్పుడైతే దేవతలు మన యజ్ఞ కార్యక్రమాల ద్వారా సంతోషంగా ఉంటారో, మనం చేసే లోక కళ్యాణం కోసం చేసే కార్యక్రమాలు. మరి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఎందుకు కర్తాలో ప్రతి డిసెంబర్ 21 11 రోజులు లోకాలన్నీ సుభిక్షంగా ఉండాలని ధ్యాన జ్ఞాన కార్యక్రమాలను మనందరికీ అందరినీ ఊరూర తిరిగి బొట్టు పెట్టి పిలుస్తారు, రండి అందరం కలిసి సామూహిక ధ్యానం చేసుకుందాము, సమస్త లోకాలు సుభిక్షంగా ఉండాలి అని అనేసి. మరి ఎందుకు చేస్తున్నారు? ఆయనకి ఏమొస్తుంది? ఆయనకి ఏమైనా ఫ్యాక్టరీలు ఉన్నాయా? ఏమీ లేవే. జోబి కూడా ఉందో లేదో తెలియదు నాకు తెలిసి. ఆయన జోబిలో ఎప్పుడూ ఒకరు కూడా, చాలా మంది సీనియర్ పిరమిడ్ మాస్టర్స్ చెప్తారు, ఒక 10 రూపాయలు కూడా చూసింది లేదు. మరి ఎందుకు చేశాడు లోక కళ్యాణం కోసము? ఆయనకు తెలుసు ఏది శాశ్వతం, ఏది అశాశ్వతం, ఏది భగవంతునికి ఆనందాన్ని కలిగిస్తుంది, తృప్తిని కలిగిస్తుంది అని అనేసి. మరి ఎప్పుడైతే దేవతలు మన యజ్ఞ కార్యక్రమాల ద్వారా సంతోషంగా ఉంటారో, అంటే ఇలాంటి కార్యక్రమాలు చేసేవారు అంటే జనన మరణ చక్రం నుంచి విడబడుతున్నాం మనము. ఎవరి ద్వారా? బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ద్వారానే ధ్యానం చేస్తూ ఆత్మ జ్ఞానాన్ని బోధిస్తూ వచ్చాడు. మరి దానినే లోక కళ్యాణార్థం అంటారు. ఊరూరా తిరిగాడు, గ్రామ గ్రామాన తిరిగాడు. ఇప్పుడంటే సార్ వస్తారంటే కార్లు, విమానాలు పంపిస్తున్నారు. ఒక్కొక్కసారి ఒక ఊరు నుంచి ఒక ఊరికి వెళ్ళాలంటే చాలా మంది సీనియర్ పిరమిడ్ మాస్టర్లు చెప్తారు, బుక్స్ బ్యాగులు మోసుకుంటూ మనము బస్సులో నిలబడుకొని ఒక అరగంట ప్రయాణం చేయలేము, 2 గంటలు 3 గంటలు ప్రయాణం చేసిన రోజులు ఉన్నాయి అని చెప్తారు. ట్రైన్లో మనం టాయిలెట్ వెళ్ళే ప్లేస్లో అలానే కూర్చొని వచ్చేవారు అని చెప్తారు. ఇది కాదా లోక కళ్యాణార్థం చేసే కర్మలు అంటే? నేనేంది, నా ఉద్యోగం ఏమి, 1,00,000 రూపాయల జీతం, జీపు, ఇల్లు, అన్ని ఫెసిలిటీస్ని వదిలేసి ఏది సరి అయినది ఏది సరికానిది, నా జన్మ ఈ జన్మ ఆఖరి జన్మ కావాలి, నేను పొందిన దాన్ని పంచాలి. ఆయన కారణ జన్ముడై భూమి మీదకి వచ్చాడు కాబట్టి మనందరినీ దగ్గరికి చేర్చుకొని ఇటువంటి అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని ఇస్తూ వచ్చాడు. అది మనమందరం గుర్తు పెట్టుకోవాలి. ఎప్పుడైతే దేవతలు మన యజ్ఞ కార్యక్రమాల ద్వారా సంతోషంగా ఉంటారో అప్పుడు వారు మరింతగా మానవ లోకానికి సహాయం చేస్తారు. మనము దుష్కర్మలు చేస్తే ఏం జరుగుతుంది? భూకంపాలు, వరదలు, సునామీలు, ఎంతో ప్రళయాలు వస్తాయి. కేరళలో మొన్న ఏమైపోయింది? ప్రళయం సంభవించి ఊర్లు ఊర్లు కొట్టుకుపోయాయి. ఎన్ని చోట్లను మనం చూస్తూనే ఉంటాము. మరి మనము సరికాని విధంగా ఉంటే భగవంతుడు ఆగ్రహిస్తాడు. యజ్ఞ కార్యక్రమాల ద్వారా భగవంతుణ్ణి సంతోషపరుస్తూ ఉంటే మానవ లోకానికి సహాయపడుతూ ఉంటాడు అని ఇక్కడ తెలియపరిచారు. మరి ఎప్పుడైతే దేవతలు మన యజ్ఞ కార్యక్రమాల ద్వారా సంతోషంగా ఉంటారో అప్పుడు వారు మరింతగా మానవ లోకాలకు సహాయపడుతూ ఉంటారు. మరి ఎప్పుడైతే మనం పూర్వపు రాజులు చూసుకుంటే యజ్ఞాలు యాగాదులు చేసి బీదవారికి దాన ధర్మాలు అమోఘంగా చేసేవారు, చేతికి అందింది అందించేవారు, బంగారు నాణ్యాలు వజ్రాలు ఎంతో ఇచ్చేవారు. ఇప్పుడు ఏదో ఒక కేజీ బియ్యము ఒక చీర ఇచ్చి నేను దానం చేసిన దానం చేసిన అని అనుకుంటున్నాము. ఆడ పూర్వము రాజులు చేసిన యజ్ఞాలు సమిధలు, పురోహితులు, మంత్రాలు అయినప్పటికీ వాళ్ళు చేసే దాన ధర్మాలు, అన్నదానాలు, వచ్చిన వాళ్లకు బంగారు నాణ్యాలు ఇచ్చి పంపించేవారు. కావాలంటే మన ఇంట్లో పూర్వీకులు పెద్దలు అడగండి, చెప్తారు. మనం చేసే యజ్ఞ కార్యక్రమాలు మన కోసము. అక్కడ కూడా అయ్యవారిని ఏమండి 5,000 అంటే 3,000 లేదా 2,000 లేదా అని మనం అక్కడ కూర్చొని బేరమాడతాము. అలాంటి యజ్ఞాలు కాదు రాజులు చేసినది, వాళ్ళ దేశ ప్రజల యొక్క సుభిష్టం కోసము. అప్పుడు దేవతలు మానవ లోకాలకి సహాయం అందిస్తారు. అంటే చక్కగా ఆ దేశం ఎలా ఉంటుంది? సుభిక్షంగా ఉంటుంది. అకాల వర్షాలు రావు, సకాల వర్షాలే వస్తాయి. పాడి పంటలు, రైతులు అందరూ ఆనందంగా జీవించేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. మానవుల ద్వారా దేవతలు, దేవతల ద్వారా మానవులు పరస్పరం ఒకరినొకరు ఉన్నతపరుచుకుంటూ ఉంటారు యజ్ఞాల ద్వారా. ఎప్పుడైతే నువ్వు యజ్ఞం చేస్తూ అంటే లోక కళ్యాణమైన పనులు చేస్తూ ఉంటావో దేవతలను ఉన్నతపరుస్తూ, దేవతలు నిన్ను తిరిగి నిన్ని ఉద్ధరిస్తూ ఉన్నతపరుస్తూ నిన్ని అలానే అంటే ఇప్పుడు చెప్పుకున్నాం కదా, మానవ లోకానికి సుభిష్టంగా అన్నమో రామచంద్ర అనే పరిస్థితి రాకుండా అన్ని విధాలుగా మంచి వర్షాలు, ఆహారము, అన్ని సిరి సంపదలు సమస్తము సమకూరుస్తూ వస్తారు. నువ్వు దుష్కర్మలు చేస్తుంటే ఆ ఫలితము వరదల రూపంలో, భూకంపాల రూపంలో, సునామీల రూపంలో, ఎన్నో అకృత్యాల రూపంలో అనుభవించాల్సి ఉంటుంది. మరి యజ్ఞరహిత కర్మల ద్వారా రెండు లోకాలు విడిపోయి ఉంటాయి. నువ్వు లోక కళ్యాణమైన పనులు చెయ్యకపోతే నీకు భగవంతునికి లింక్ ఉండదు.
ఏమంటారు, గాలిపటానికి తాడు తెగిపోయిందనుకో, ఎక్కడ పోయి పడుతుందో తెలియదు. ముళ్ళు కంచె మీద పడుతుందో, ఏ చెట్టు మీద పోయి పడుతుందో, నీటి కుంటలో పోయి పడుతుందో తెలీదు. అదే దారానికి అటాచ్ అయి ఉందనుకోండి, ఆయా విహంగాన్ని ఆకాశ విహంగం చేసి చక్కగా నీకు ఆనందాన్ని కలిగిస్తుంది, కన్నుల విందుని కలిగిస్తుంది, నీ తోటి స్నేహితులు శభాష్ అనేటట్లు చేస్తుంది. మరి భగవంతుడు మెచ్చుకునే విధంగా భగవంతుడు నేను యజ్ఞం చేయమంటున్నాడు. లోక కళ్యాణ కార్యక్రమాలు చెయ్యి, ఆత్మార్పణ బుద్ధితో చెయ్యి అని చెప్తున్నాడు. అలాంటి పనులు నువ్వు చేసినప్పుడు నీకు భగవంతుని ఆశీస్సులు ఉంటాయంటే వారి యొక్క కనెక్టివిటీ నీకు ఉంటుంది. యజ్ఞరహిత కర్మల ద్వారా రెండు లోకాలు విడిపోయి ఉంటాయి. యజ్ఞాల ద్వారానే రెండు లోకాలు చేదోడు వాదోడుగా ఉంటాయి. కనెక్టివిటీ అంటే చేదోడు వాదోడుగా ఉండడం. ఏ కష్టం రానికుండగా మన భూమండలంలో సుభిక్షంగా అందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, ప్రశాంతంగా జీవించాలి, ఏ యుద్ధాలు లేకుండా. ఇప్పుడు రష్యా ఉక్రెయిన్ యుద్ధంతో రాజులు మంత్రులు ఎలా ఉన్నారో తెలియదు, కానీ ప్రజలందరూ అన్నమో రామచంద్ర అంటున్నాడు. ఈ రోజు బతుకుతామో బతుకమో అని రోజుకు రోజు వాళ్ళ ప్రాణాలను అరిచేతిలో పెట్టుకొని జీవిస్తూ ఉన్నారు. మరి అలాంటి దుస్థితి రాకూడదు అంటే మనం ఎటువంటి కార్యక్రమాలు చేయాలనో మనకు మనం ప్రశ్న చేసుకోవాలి. యజ్ఞం అంటే మరి గుర్తు చేస్తున్నాను, హోమకుండము, పురోహితులు, సమిధలు, అందులో వేసే పదార్థాలు కాదు. యజ్ఞము అంటే లోక కళ్యాణార్థం చేసేది, నిస్వార్థ కర్మలు, ఆత్మార్పణ బుద్ధితో చేసేది. ఇది చేస్తే నాకేమొస్తుంది, అది చేస్తే నాకేమొస్తుంది కాదు. అందరికీ సహాయపడుతూ తిరిగి ఏది ఆశించకుండగా చేసే కార్యక్రమాలు. మరి ఇటువంటి గొప్ప విషయాలు తెలుసుకోవాలి అంటే కృష్ణామృతం మరి వినాలనా లేదా, చదవాలనా లేదా? మరి ఒక అద్భుతమైనటువంటి శ్లోకంతో మీ ముందుకు మరి వచ్చే ఎపిసోడ్కి నేను మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు. మరి ఇటువంటి అవకాశం ఇచ్చినటువంటి పిఎంసి ఛానల్కి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి కృతజ్ఞతలు చెప్పుకుంటూ, okay my dear friends, my dear masters and my dear gods, thank you, thank you so much.